వర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామి నిశ్రుత జనప్రియ దానశీలే శ్రీ వెంకటేశ దయితే తవ suprabhatam. మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామి నిశ్రుత జనప్రియ దానశీలే శ్రీ వెంకటేశ దయితే తవ suprabhatam. తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్న ముఖ చంద్రమండలే విధిశంకరేంద్ర వనితాభిరర్చితే వృషశైలనాథ దయితే దయానిధే. అత్ర్యాది సప్తర్షయः సముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రపన్నాః శేషాద్రిశేఖర విభో తవ suprabhatam. పంచాననాబ్జ భవ షణ్ముఖ వాసవాద్యాః త్రైవిక్రమాదిచరితం విబుధాస్తు వంది భాషాపతిః పఠతి వాసర శుద్ధిమారాత్ శేషాద్రిశేఖర విభో తవ suprabhatam. ఈషత్ ప్రఫుల్ల సరసీరుహనారికేల పూగద్రుమాది సుమనోహర పాలికానాం ఆవాతి మందమనిలः సహ దివ్యగంధైః శేషాద్రిశేఖర విభో తవ suprabhatam. ఉన్మీల్య నేత్రయుగముత్తమ పంజరస్థాః పాత్రావశిష్ట కదలీ ఫలపాయసాని భుక్త్వా సలీలమథ కేలిశుకాః పఠంతి శేషాద్రిశేఖర విభో తవ suprabhatam. తంత్రీ ప్రకర్ష మధురస్వనయా విపంచ్య గాయత్యనందచరితం తవ నారదోపి భాషా సమగ్రమసహృత్కరచార రమ్యం శేషాద్రిశేఖర విభో తవ suprabhatam. భృంగావళీ చ మకరందరసానువిద్ధ ఝంకార గీత నినదైः సహ సేవనాయ నిర్యాత్యుపాంత సరసీ కమలోదరేభ్యः శేషాద్రిశేఖర విభో తవ suprabhatam. యోషా గణేన వరదధ్ని విమథ్యమానే ఘోషాలయేషు దధిమంథన తీవ్ర ఘోషాः రోషాత్ కలిం విదధతే కకుభశ్చ కుంభాः శేషాద్రిశేఖర విభో తవ suprabhatam. పద్మేశ మిత్ర శతపత్ర గతాలివర్గాः హర్తుం శ్రియం కువలయస్య నిజాంగలక్ష్మ్యా భేరీ నినాదమివ
నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.
వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.
దశార్వాయ నమో అవ్యాయ నమో దశరూపవతయ నమో శివారమాయ నమో దేవీనందాయ నమో యతేంద్రాయ నమో శౌర్యమాయ నమో సురాపతయ నమో పద్మాపాయ నమో నిర్మలాయ నమో గగనస్తాయ నమో దేవపూజితాయ నమో సరోళాయ నమో చతుర్భుజాయ నమో ఖడ్గధారిణి నమో చక్రధారిణి నమో త్రిజాయ నమో జ్వాలాయ నమో త్రిగుణాత్మికాయ నమో ఆకాశ పరమేశ్వరాయ నిత్యతృప్తాయ నమో పరమార్థ ప్రదాయ నమో ప్రదాయ నమో శాంతామేశ్వర స్వామి నమో. అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
నమో వెంకటేశాయ. నమో.
ఏడుకొండలవాడ.
ఓం తద్విష్ణు పరమం వరకం సదాశృతి శౌర్యః దివ్యరక్షరాజధర్మ తద్వికాసవంజోజాంద్రవాందశ్విన్ముదే విష్ణోర్యప్రమయాతు సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్న చక్ర ప్రచోదయాత్ పక్షరాజాయ పక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్ ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. శ్రీభూసమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామినే నమః. సువర్ణ వేదోత్తమ మంత్ర పుష్పాంజలం సమర్పయామి. అస్య యజమానస్యాః భార్గవసగోత్రోద్భవస్య సూర్యనారాయణ కుమార్ ఆచార్యనామధేయస్య ధర్మపత్ని సమేతస్యాః గాయత్రీ నామ్ని సాయి హరీష్ నామ్నేస్య సహకుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీర్యవజపే ఆయురారోగ్యాః ఐశ్వర్యాభివృద్ధిం అస్య పరమాగతే పరబ్రహ్మ పరమేవ పరమాత్మా మన్యాధన్యరహణమాయవే మరుతాగణానాం ప్రథమ సప్తదానామోద్ధవాయ అన్యమదర్శ శ్రియ హోతారంభమజ్ఞ హవ్యమర్ప్యః శ్రీభూసమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి నమః. చిత్రే విజయామి సర్వం దర్శయామి వృత్తం దర్శయామి.
గోవిందా గోవిందా గోవిందా.
స్వామి అందరూ అంతరాలయం దర్శనం చేసుకుని స్వామివారు తీర్థప్రసాదాలు తీసుకుని సాయంత్రం 6:30కి 6:30కి నక్షత్ర హారతి, తదుపరి గోవిందనామాలు, విష్ణు సహస్రనామ పారాయణ, 8 గంటలకి భోగ శ్రీనివాసమూర్తికి క్షీర నివేదన, సాయంత్రం కూడా స్వామివారికి అన్నీ జరుగుతాయి. దర్శనంకి రండి. శనివారం పరమాత్మ పరమాగతి పరబ్రహ్మ పరమేవ పరమాత్మ మన్యాధన్యరహణం వాయువే మదోగణానాం పరమ సప్తదానామోద్ధవాయ అన్యమృత శ్రియ హోతారం కామజ్ఞ హవ్యమర్ప్యః శ్రీభూసమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి నమః. చత్రే వేయామి చామరం దర్శయామి రుచం దర్శయామి.
3 వారాలు అయిందండి. ఈ 3 వారాల నుంచి కూడా స్వామివారి.
విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో చేస్తున్నారో అదే విధముగా వైఖానస రోజు కూడా నిత్య పూజా కార్యక్రమాలు అయితేనేమి వివిధ రకాలైనటువంటి గోత్రనామాలతోటి అందరికీ పూజా కార్యక్రమాలు. బాబు లోపలికి మీరు ఆగాలండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎదురుకండి. మీరు ఈ దేవాలయము దినదిన అభివృద్ధి చెందుతూ రానున్న కాలంలో మనకి ఈ దేవాలయంలో భక్తులు తాకిడి ఎలా ఉండాలి అంటే ఇసుకేస్తే రాలనంత భక్తులు తాకిడి ఈ ఆలయానికి రావాలని ఆ స్వామివారి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు ఈ దేవాలయం మీద మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏమండి లోపల మీరు రావాలండి బాబు. అమ్మా స్వామివారికి ఎదురుగా ఎవరు ఉండద్దు, స్వామివారి వెనకాల వారికి కూడా కనపడాలి. దయచేసి గమనించండి.
అమ్మా అందరూ ఒకసారి లైన్లో రండి, లైన్లో రండి, ఎవరు తోసుకోవద్దు. తీర్థం శరగోపం తీసుకుంటే లైన్లో రండి.
కింద ప్రసాద వితరణ ఉంది. అందరూ కూడా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి ఈ దేవాలయంలో దినదినాభిషేకంతో చక్కటి పూజా కార్యక్రమం కూడా చేస్తారు. అందరూ తిలకించేలాగా ఈ కార్యక్రమం చేయిస్తారు. దయచేసి స్వామివారి యొక్క సన్నిధిలో అందరి యొక్క సమక్షంలో పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దయచేసి సహకరించండి. భక్తుల యొక్క తాకిడికి రానున్న కాలంలో అలాగే మీరు ఎవరైనా భక్తులు ఈ కార్యక్రమానికి ఒకరి వల్ల అవదు, ఒకరి వల్ల చేసుకోలేకపోతే కుటుంబ సభ్యులు ఆనందంతో గడపాలి. ఈ ఆలయం దినదిన ఈ ప్రాంగణం అంతా కూడా భక్తుల యొక్క తాకిడికి మరి ఏం చేద్దంటే మన దేవాలయంలో ఈ గ్రామంలో ఆలయం నిర్మించడం అంటే కాలక్షేపం ఆషామాషి కాదు. దయచేసి రానున్న కాలంలో మరి వివాహాలు కూడా చేసుకోవడానికి ఈ దేవాలయము ఈ ప్రాంగణం ఎంతో కూడా చక్కగా ఉంది. మీరు భక్తులు ఎవరైనా కూడా వివాహం చేసుకునేవారు ఈ దేవాలయంలో ముందుగా సంప్రదించి వారు కమిటీ వారిని ఆ తారీఖుని మీకు పెట్టడం జరుగుతుంది. దయచేసి ఒకేసారి 4-5 వివాహాలు చేయాలంటే కష్టతరం కాబట్టి ముందుగా పురమాయించుకోండి. దయచేసి ఈ కాలం మీరు వినియోగించుకోండి. ఓం నమో వెంకటేశాయ నమో నమః. ఈరోజు స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరిగి నేటికి 3 వారాలైంది. ఎంతో రంగరంగ వైభవంగా స్వామివారికి వైఖానస వైదిక ఆచార ప్రకారము ఈ దేవాలయంలో కూడా నిత్యము పూజా కార్యక్రమాలు అందుకుంటున్నారు స్వామివారు. చాలా సంతోషము. ఈ శనివారము బుల్లెట్ సత్యనారాయణ గారి యొక్క దంపతులు వారి కుటుంబ సభ్యులు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే ఉదయం సుప్రభాత సేవతో ప్రారంభమై సాయంత్రము, ఎందుకంటే thomala seva అయితేనేమి, ఈ పంచామృతాలతోటి స్వామివారికి అభిషేకం, సాయంత్రం నక్షత్రహారతి, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ దేవాలయ ప్రాంగణంలో చేయటం మాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, రానున్న కాలంలో ఈ దేవాలయంలో భక్తుల తాకిడి ఎలా ఉండాలి అంటే ఇసుకేస్తే రాలనంత తాకిడికి ఈ దేవాలయం ప్రాంగణము కలగాలని, ఆ స్వామివారి యొక్క కరుణాకటాక్షాలు మా అందరి మీద మనందరి మీద ఉండాలని, రాబోయే రోజుల్లో ఈ దేవాలయంలో వివాహాలు చేసుకుంటాను కూడా ప్రాంగణం అంతా కూడా చాలా అనువుగా ఉన్నది. ఎవరైనా సరే ఈ ప్రాంగణంలో వివాహాలు చేసుకోవాలంటే ఈ ఆలయ కమిటీ వారిని, ట్రస్ట్ వారిని సంప్రదించి ముందుగా పురమాయించుకుంటే కనుక వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌకర్యం కలగజేయడం జరుగుతుంది. దాన్ని కూడా భక్తులు వినియోగించుకోండి. అలాగే రేపు శనివారం కూడా స్వామివారికి పూజా కార్యక్రమాలు పురమాయించడం జరిగింది. 5వ వారం నాడు ఖాళీగా ఉంది. ఎవరైనా ముందుగా తెలియజేస్తే వారికి సదవకాశాన్ని, చక్కటి అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. అలాగే ఒకరి వల్ల అవ్వకపోతే కనుక వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకుని స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ప్రతి వారము కూడా ఇంత రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్ఠ జరిగి మూడో వారం సందర్భంగా మన పసుపులేటి సత్యనారాయణ గారు, బుల్లెట్ సత్యనారాయణ గారు దంపతుల సౌజన్యంతో, వారి కుటుంబ సభ్యులందరి సౌజన్యంతో ఇవాళ సుప్రభాత సేవ, thomala seva, అలాగే అర్చన ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే ప్రతి వారం ఏ కుటుంబ సభ్యులైనా చేసుకోవాలనుకుంటే ఒక్క దంపతులైనా చేసుకోవచ్చు. అలాగే 10 మంది 10 కుటుంబాలు కలిపి చేసుకునే అవకాశాన్ని ఈ ఆలయ ట్రస్ట్ అండ్ కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే సాయంత్రం 6:30కి నక్షత్రహారతి, ఈ పూజా కార్యక్రమాలు, గోవిందనామాలు అన్నీ జరుగుతాయండి. ప్రతి ఒక్క భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఓం నమో వెంకటేశాయ. శ్రీలక్ష్మీ వల్లభారంభాం విగనో మనుమధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఈనాటి రోజు బుల్లెట్టి సత్యనారాయణ గారు దంపతులు సుప్రభాత సేవలతో, తోమాల సేవలతో జరుపుకుని శనివారం నక్షత్రహారతి సాయంత్రం 6:30 గంటలకు నక్షత్రహారతి, సాయంత్రం 8 గంటలకు పవళిం సేవ, క్షీర నివేదన స్వామివారికి ప్రతి శనివారం సుప్రభాత సేవతో మొదలు జరుగుతుంది స్వామి. ప్రతి నిత్యం ప్రతి వారం ఇలాగే జరుగుతుంది. అందరూ యావన మందుల భక్తులు తప్పకుండా దర్శనంకి రండి, దర్శనం చేసుకోండి. స్వామి ఏం కోరుకున్నా వెంటనే జరిగే ఫలితం ఉంది ఇక్కడ. కాబట్టి అందరూ దర్శనం చేసుకోండి స్వామి. ప్రతి కుటుంబ సభ్యులు వారం వారం తెలుసుకున్న వాళ్ళందరూ కమిటీ వాళ్ళని సంప్రదించండి.
కమిటీ వారిని
ఓం నమో వెంకటేశాయ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
ఆనంద నిలయ వర పరిపాలక.
గోవింద గోవింద పువ్వు పున్నమి వెన్నెల్ల గోవింద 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 చిన్ని పూమాల సేవల గోవింద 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 పున్నమి వెన్నెల్ల గోవింద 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 చిన్ని పూమాల సేవల గోవింద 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 పున్నమి వెన్నెల్ల గోవింద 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 చిన్ని పూమాల సేవల గోవింద.
వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక, శ్రీ వెంకటేశ శ్రిత సంబంధ సేవా భాగ్యం దేహి ముకుంద.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.